మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కైకలూరు నియోజకవర్గం సీనియర్ టీడీపీ నాయకులు వెంకటరామరాజు గారు ఉన్నారు. ఆయన్ని అడిగి కైకలూరులో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఏ విధంగా కైకలూరు ఎలక్షన్ ఏ విధంగా ఉండబోతుంది సార్?
ఖచ్చితంగా ఎన్డీఏ అభ్యర్థి డాక్టర్ kamineni srinivas గారు, అలాగే పార్లమెంట్ అభ్యర్థి పుట్ట మహేష్ యాదవ్ గారు కూడా ఈ నియోజకవర్గంలో మంచి మెజార్టీ తెచ్చుకుని ఈయన ఎమ్మెల్యేగా ఆయన ఎంపీగా గెలవటానికి అవకాశం ఉంది.
ఏదో సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నారో ఆయన చెప్పుకొస్తున్నారు, ప్రజలందరికీ కూడా చేరువుగా అనేక సంక్షేమ పథకాలు మేము అమలు చేసాం, ప్రజలతో మమేకమై వాళ్ళ సమస్యల కోసం పనిచేసుకొచ్చామని చెప్పుకొస్తున్నారు.
కానీ అదంతా వాస్తవం కాదండి. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో అభివృద్ధి సంక్షేమంతో పాటు ఐదు సంవత్సరాలు మనం ప్రజలతోటి ఏ రకంగా ప్రవర్తించామన్నది కూడా ప్రజాప్రతినిధులకి చాలా ముఖ్యం. ఆ విషయంలో ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే డిఎన్ఆర్ గారు, అలాగే రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో విఫలమయ్యారనే చెప్పొచ్చు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఐదు సంవత్సరాలు ప్రజలతో పనిచేసిన విధానం ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో ఆ అభ్యర్థిని, అలాగే రాష్ట్రంలో ప్ర పరిపాలిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ప్రజలు ఖచ్చితంగా తొలగిస్తారు అన్నది నాకు నమ్మకం అయితే ఉంది.
ప్రజల వద్దకి మీరు ఓటు అభ్యర్థించడం కోసం క్యాంపెయిన్ చేస్తున్నారు, ప్రజల నుంచి ఏ విధమైన స్పందన వస్తుందండి?
ఖచ్చితంగా నూటికి నూరు శాతం. ఒక్కొక్కసారి నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఈ సోషల్ మీడియా ప్రభావం అవనివ్వండి, మీడియా ప్రభావం అవనివ్వండి, మేము ఇంటింటికి ప్రచారానికి వెళ్ళినప్పుడు మేమేదో కొన్ని విషయాలు చెప్తే వాళ్ళు మిగిలిన విషయాలు మాకు చెప్తున్నారు. అంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ప్రజలు ఎంత చైతన్యవంతమయ్యారు, ఈ పరిపాలన వల్ల ఎంత నష్టపోయాం, లాభం కంటే నష్టమే ఎక్కువ ఉందన్నది అన్ని వర్గాలు, అన్ని వయసుల వాళ్ళు కూడా, ఆఖరికి పెన్షనర్స్ కూడా ఈ ప్రభుత్వంలో జరుగుతూ ఉన్న నష్టాన్ని ఈ రకంగా ఉంది అని వాళ్ళు తెలియజేస్తూ ఉంటే మాకే ఆశ్చర్యం వేస్తుంది.
మీరు ఓట్లు అభ్యర్థిస్తాకి వెళ్తున్నారు, ప్రధానంగా మీ దృష్టికి వచ్చిన సమస్యలు ఏమైనా ఉన్నాయంటారు?
ఈ నియోజకవర్గంలో రెండు ప్రధానమైన సమస్యలు ఉన్నాయండి. ఒకటి మంచినీటి సమస్య. మంచినీటిని కూడా రెండు రకాలుగా మనం విభజించుకోవాలి ఇవాళ. ఒకటి తాగునీరు, రెండు వాడకం నీరు. ఈ రెండు రకాల సమస్యలు ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో అందరినీ ఇబ్బంది పెడతా ఉన్నాయి. రెండు, ఎంతో కాలం నుండి కొల్లేరు అనేది ఒక సమస్యగా ఉంది నియో ఈ నియోజకవర్గంలో.
మరి ఆ కొల్లేరు సమస్యకి ఒక శాశ్వత పరిష్కారం, అటు పర్యావరణాన్ని కాపాడుకుంటూ ఇటు తరతరాలుగా మరి కొల్లేరులో జీవనం సాగిస్తూ ఉన్నటువంటి ఆ ప్రజల యొక్క బాగోగులు, వాళ్ళ జీవన ప్రమాణాలు పెరిగేలాగా ఒక శాశ్వత పరిష్కారాన్ని తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఈ రెండు సమస్యలతో పాటు రోడ్ల సమస్య కూడా, అటు మామూలుగా మన రహదారులు అంటే మామూలు మనం ప్రయాణించే రహదారులతో పాటు ఈ మత్స్యరంగం, ఆక్వా రంగం డెవలప్ అయిన తర్వాత రైతాంగానికి సంబంధించిన చెరువుల దగ్గర నుంచి మెయిన్ రోడ్లకి కనెక్టివిటీ వర్షాకాలం చాలా ఇబ్బంది అవుతుంది. ఈ రొయ్యల చెరువులు వచ్చిన తర్వాత ఏ నిమిషాన్ని ఇబ్బంది వస్తుందో తెలియదు కాబట్టి ఆ పట్టుబడులు పట్టాలన్నా ట్రాన్స్పోర్ట్ చేయాలన్నా రైతాంగం ఆ విషయంలో ఇబ్బంది పడుతుంది. ఈ మూడు ప్రధాన సమస్యలు కనుక పరిష్కారం చేస్తే చాలా వరకు పరిష్కారం అవుతాయి. ఇంకా నాలుగో అన్నిటికంటే అత్యంత ప్రాముఖ్యత గల అంశం ఎలక్ట్రికల్. ఈ ఆక్వా పరిశ్రమ వచ్చిన తర్వాత చేపల చెరువులప్పుడు ఎలక్ట్రికల్ పెద్ద కొంతవరకు ఇబ్బంది లేకపోయినా రొయ్యల చెరువులు వచ్చిన తర్వాత ఈ కరెంటు సమస్య అన్నది చాలా ఇబ్బందిగా ఉంది. అలాగే ఇదివరకు గత ప్రభుత్వంలో రూపాయిన్నరకే మనకి యూనిట్కి ఇస్తే ఇవాళ నాలుగు రూపాయలు యూనిట్ అయ్యింది. ఆ పరిస్థితిలో రైతాంగం నెల నెల ఒకటో తారీఖు వచ్చేటప్పటికి ఆ బిల్లు ఎలా కట్టాలో తెలవక ఇప్పటి వరకు రైతు ముఖంలో నేను ఎన్ని ఇబ్బందులైనా పడతా ఉన్నా బాధ చూడలేదు. కానీ ఒకటో తారీఖు వచ్చేటప్పటికి ఆ కరెంటు బిల్లు కట్టడానికి వాళ్ళు పడుతున్న బాధని నా కళ్ళతో చూస్తే నాకే ఒక రకమైన బాధ కలుగుతుంది రైతు పట్ల. కాబట్టి ఈ దేశంలో రైతు ముఖ్యం. రైతు బాగుంటే దేశం బాగుంటుంది. రైతే అందరికీ పని కల్పిస్తాడు. అటువంటి రైతు తన ద్వారా ఈ దేశానికి బోల్డంత ఆదాయం వస్తా ఉన్నా ఆ వాళ్ళ యొక్క కనీస సమస్యలను పరిష్కరించడంలో ఈ ప్రభుత్వం విఫలమైంది. దాని మీద దృష్టి పెడితే ఖచ్చితంగా ఈ నియోజకవర్గం సుఖశాంతులతో సస్యశ్యామలంగా ఉంటుందన్నది నా అభిప్రాయం.
ఎన్ని ఓట్లు మెజార్టీ ఉందంటారు?
ఖచ్చితంగా నాకున్న అంచనా ప్రకారం అయితే పాతిక వేల నుంచి పైన మెజార్టీతో ఇక్కడ గెలవటానికి అవకాశం ఉంది.
ఏదైతే కైకలూరు నియోజకవర్గం kamineni srinivas గారు ఉన్నారో, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారో, ఆయనకి పాతిక వేలు పై ఓట్లతో మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది. ఈ ఐదేళ్ల కాలంలో ఈ యొక్క అభివృద్ధి జరగలేదు. రోడ్ల సమస్య కానివ్వండి, ఆక్వా సమస్య కానివ్వండి, అన్ని సమస్యలు కూడా యథావిధిగా ఉన్నాయి తప్ప సమస్యల పరిష్కారం ఏమాత్రం కూడా లేదు. ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా మార్పును కోరుకుంటున్నారు.